మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 3వ అధ్యాయము 15వ వచనం నుండి 22వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 18 నుంచి 20 వచనముల వరకున్న వాక్య భాగాన్ని చదువుకుందాం. వారు నీ మాట విందురు గనుక నీవును ఇశ్రాయేలీల పెద్దలను ఐగుప్తు రాజునొద్దకు వెళ్ళి అతని చూచి, హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యమునకు 3 దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలిని సమర్పించుదుము సెలవిమ్మని అతనితో చెప్పవలెను. ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదకి వచ్చి మిమ్మును పోనీయడని నేను ఎరుగుదును. కానీ నేను నా చేయి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసేదను. అటు తర్వాత అతడు మిమ్ము పంపివేయును. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఈ లేఖన భాగంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. మోషేతో దేవుడు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనించినప్పుడు ఆయన హెబ్రీయుల దేవుడనని, తనను తాను తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు ప్రత్యక్షపరచుకొనడానికి ఆయన బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీలను ఆయనను సేవించటానికి 3 దినముల ప్రయాణమంత దూరం అరణ్యములో పంపించటానికి సెలవివ్వాలని ఫరోను కోరమని మోషేతో దేవాతి దేవుడు చెప్తారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ మాట మోషే ఫరోతో చెప్తాడో, ఫరో హృదయము భయంకరమైన కఠినంగా తయారై ఎంతమాత్రము కూడా ఇశ్రాయేలీలను పోనివ్వనొల్లక మరింతగా కఠినంగా వ్యవహరిస్తాడు ఇశ్రాయేలీల పట్ల ఐగుప్తు రాజైనటువంటి ఫరో. అయితే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ దేవుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు. అదేంటంటే, ఫరో తన హృదయము కఠినపరుచుకొనకొలది దేవుడు తన మహత్కార్యములను ఐగుప్తులో ప్రదర్శిస్తాను అని చెప్తూ ఉన్నారు.
ఇక్కడ ఫరో నుంచి ఎంత వ్యతిరేకత వస్తే దేవుడు తన అద్భుతములను ఐగుప్తులో అంత గొప్పగాను అంత బలంగాను చేస్తానని చెబుతూ ఉన్నాడు. ఈ క్రమంలోనే ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి విడుదల పొంది కనానుకు ప్రయాణమయ్యే సమయంలో వట్టి చేతులతో వారు కనానుకు బయలుదేరరు. ఇరుగు పొరుగున ఉన్నటువంటి స్త్రీల నుండి బంగారము, వెండి, వస్త్రాలను కూడా తీసుకుంటారు అనేటటువంటి మాటను దేవుడు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ వాక్య భాగంలో మనం రెండు ప్రధానమైన అంశాలను గురించి ధ్యానం చేయబోతున్నాం. ఒకటేంటంటే 3 దినముల ప్రయాణం అంత దూరము. రెండవది ఏంటంటే ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి వట్టి చేతులతో పోకుండుట. ఈ రెండు మాటలను గురించి మనం ధ్యానం చేద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఈ 3 దినముల ప్రయాణమునకు చాలా ప్రత్యేకత ఉంది. పరిశుద్ధ గ్రంథంలో ఆయా చోట్ల ఈ 3 దినములు అనేటటువంటి మాటను గురించి మనం చూడగలం. మొట్టమొదటిగా మనం చూచినప్పుడు ప్రభునందు ప్రియమైన వారలారా, ఆదికాండము 30వ అధ్యాయంలో మనం చదివినప్పుడు ఇక్కడ యాకోబు తన మందను వృద్ధిపరుచుకునే క్రమంలో ఏం చేస్తున్నాడో తెలుసా? ఆదికాండం 30వ అధ్యాయం 36 వచనం, తనకును యాకోబునకును మధ్య 3 దినముల ప్రయాణమంత దూరము పెట్టెను. లాబాను యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను. ఇది చాలా శ్రేష్టమైన మాట. యాకోబు మంద మరి లాబాను మంద ప్రత్యేకంగా ఉండడానికి ఆ రెండు మందలకు మధ్యలో ఉన్నటువంటి దూరం ఎంతంటే 3 దినముల ప్రయాణమంత దూరము. ఈ 3 దినముల ప్రయాణం ఏం చేస్తుందంటే ఒక ప్రత్యేకతను గురించి మనకు తెలియజేస్తూ ఉంది. ఏంటా ప్రత్యేకత? దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు అన్యులైనటువంటి ఐగుప్తీయులకు ఉన్నటువంటి ప్రత్యేకత. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుని పిల్లలకు మరియు లోకానికి ఒక ప్రత్యేకత ఉంది. దేవుని పిల్లలు లోకము నుండి వేరుపడినటువంటి వారు. దేవుని పిల్లలు పాపము నుండి, శాపము నుండి వేరు పరచబడినటువంటి వారు. ఆయన ప్రతి పాపము నుండి మనలను విమోచించాడు, మనలను ప్రత్యేకించాడు. కనుక దేవుని పిల్లలు అనబడినటువంటి వారు ఈ ప్రత్యేకమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. There should be a separation between God's children and world. లోకమునకు మరియు దేవుని ప్రజలకు మధ్యలో ఒక ప్రత్యేకత. చూడండి, ఇక్కడ లాబాను మందకు యాకోబు మందకు మధ్యలో 3 దినముల ప్రయాణం అంత దూరం ఉంది. లాబాను తన ఇంట విగ్రహములు కలిగి ఉన్నాడంటే లాబాను విగ్రహారాధన చేసేవాడని అర్థం.
యాకోబు జీవము కలిగినటువంటి దేవునిని సేవించేటటువంటి విశ్వాసి. అందుకనే దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు అని పిలువబడటానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఈ ప్రత్యేకత ఏదైతే ఉందో చూడండి, విగ్రహారాధన చేసే లాబాను మందకు, జీవము కలిగిన దేవుని సేవించే యాకోబు మందకు ఒక ప్రత్యేకతను అది ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంటుంది. ఆ మాట చదివినప్పుడు మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఎందుకంటే దేవుడు మనలను ఎంత ప్రత్యేకించాడనే విషయం అక్కడ చూడగలం. చూడండి, అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది. కనుక దేవుడు తన ప్రజలను ప్రత్యేకిస్తూ ఉన్నాడు. ఐగుప్తులో ఒక బలిపీఠమును కట్టి అక్కడ తనను సేవించమని ఇశ్రాయేలీలకు చెప్పట్లేదు. ఐగుప్తులో కాకుండా ఒక అరణ్యములోనికి వారిని తోడుకొని పోయి 3 దినముల ప్రయాణం అంత దూరం నడిపించి అక్కడ ఆయనకు బలిపీఠమును కట్టి ఆయనను సేవించమని దేవుడు ఇశ్రాయేలీలకు వివరించి చెప్తూ ఉన్నాడు. ఈ 3 దినముల ప్రయాణం అంత దూరం మరి అన్యజనులలో నుండి దేవుని ప్రజలను వేరు చేస్తున్నటువంటిదిగాను ప్రత్యేక పరిచేటటువంటిదిగాను ఉంటూ ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక వ్యక్తి సగటున ఆరోగ్యవంతుడు దినమునకు 30 మైళ్ళు నడవగలడంట. మరి అలాంటిది 3 దినములకు ఎన్ని మైళ్ళు? 90 మైళ్ళు. ఈ ప్రత్యేకత దేవుని ప్రజలకు మరియు అన్యులకు మధ్య ఉంటూ ఉన్నదనే విషయాన్ని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఇంకొక సందర్భాన్ని కూడా మనం చూద్దాం. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యోనా గ్రంథం. యోనా గ్రంథములో కూడా ఇక్కడ ఈ 3 దినముల ప్రయాణం అనేటటువంటి మాటను గురించి మనం చూడగలం. యోనా గ్రంథం 3వ అధ్యాయము, యోనా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం, 3, 4 వచనాలను చదువుతాను. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారం నినివే పట్టణమునకు పోయాను. నినివే పట్టణము దేవుని దృష్టి గొప్పదై 3 దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణం. యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, ఈ 3 దినముల ప్రయాణము గొప్పతనాన్ని, ఘనతను సూచిస్తూ ఉంది.
మొదటగా 3 దినముల ప్రయాణం దేన్ని సూచిస్తుందని చూశాం? ప్రత్యేకతను సూచిస్తుందని చూచాం. ఇప్పుడు రెండవదిగా ఈ 3 దినముల ప్రయాణము దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన ఘనతను సూచిస్తూ ఉంది. ఆయన గొప్పవాడు, ఆయన ఘనుడు, మనందరి యొక్క ఆరాధనలకు ఆయన పాత్రుడు, అర్హుడు. ఇక మన ఆరాధనలు వేరెవరికి సమర్పించడానికి వీల్లేదు. ఇక ఎవరూ కూడా ఆరాధనలకు యోగ్యులు, పాత్రులు కానే కారండి. ఈ వాక్య భాగంలో మనం చూసినప్పుడు నినివే పట్టణం ఎలాగుందంట? అది దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంతా పరిమాణము కలిగిందిగా ఉంటూ ఉందంట. మన దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. మన దేవుడు మహిమ ఘనతలకు అర్హుడు, పాత్రుడు, మన స్తుతులకు పాత్రుడు, సకలాశీర్వచన స్తోత్రములకు పాత్రుడాయన. శ్రీమంతుడు, అద్వితీయుడు, సమీపించరాని తేజస్సులో వసించుచు అమరత్వము కలిగిన వాడు. అటువంటి గొప్పవాడైన దేవాతి దేవునిని, అటువంటి ఘనత నొందిన ఘనుడైన దేవాతి దేవునిని ఇశ్రాయేలీలు ఏం చేయాలంటే 3 దినముల ప్రయాణమంత దూరం వెళ్ళి ఆయనకు బలిపీఠమును కట్టి బలిని అర్పించి ఆయన్ను ఆరాధించాలి, సేవించాలి, ఆయన ఎదుట సాగిలపడాలి, ఆయన పూజించాలి, ఆయనకు మ్రొక్కాలి. ఈ 3 దినముల ప్రయాణమును గురించి మనం చూచాం కదా. ఇంకొక 3 దినములు అనేటటువంటి మాటను గూర్చినటువంటి వాక్యాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకొని ముగించుకుందాం. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 4వ వచనం, లేఖనముల ప్రకారము 3వ దినమున లేపబడెను. ఈ 3 దినముల మాటను గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మరణించి 3వ దినాన పునరుత్థానుడై తిరిగి లేచాడు. కనుక ఈ 3వ దినమున ప్రభు తిరిగి లేచుట వలన గొప్ప విజయము చేకూరింది. ఏంటా విజయం? చూడండి, 1 కొరింథీ 15వ అధ్యాయం 55వ వచనం, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? దయచేసి గమనించండి, ప్రభు 3వ దినాన పునరుత్థానుడై తిరిగి లేచుట వలన మరణము మృంగివేయబడింది. యేసుక్రీస్తు ప్రభు వారు మరణము మీద విజయమును సాధించారు. కనుక ఈ 3 దినముల ప్రయాణము అనేది విజయమునకు ఒక గుర్తుగా ఉంటూ ఉంది. 4 విషయాలను చూచాం. 3 దినముల ప్రయాణము ప్రత్యేకతను గురించి చెబుతూ ఉంది. 3 దినముల ప్రయాణము దేవుని యొక్క గొప్పతనమును, 3 దినముల ప్రయాణము దేవుని యొక్క ఘనతను చెబుతూ ఉంది. ఆ తర్వాత నాలుగవదిగా 3 దినముల ప్రయాణం విజయమును గురించి చెబుతూ ఉంది. ఇశ్రాయేలీలకు దేవుడు గొప్ప విజయమునిచ్చి కనానులోనికి నడిపిస్తాను అనేటటువంటి మాటకు ఒక సూచనగా ఈ 3 దినముల ప్రయాణం ఉంటూ ఉంది. ఆ తర్వాత రెండో విషయం ఏమని చూస్తున్నామంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి వట్టి చేతులతో కనాను దేశంలో ప్రవేశించరంట.
ఇశ్రాయేలీలు వాస్తవానికి ఐగుప్తు దేశానికి ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారు జ్ఞాపకం చేసుకుందాం. ఐగుప్తు దేశానికి యోసేపు ప్రధానమంత్రిగా ఉంటే ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి దేశములన్నీ కరువుతో విలవిల్లాడిపోతున్న పరిస్థితుల్లో యాకోబు తన కుమారులను పిలిచి ఐగుప్తునకు ఆహారం కోసమని పంపిస్తాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, వారు ధాన్యమును వెల చెల్లించి కొంటారండి. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి చేతులతో ఐగుప్తులో ప్రవేశించారో చూడండి. ఆహారం కొరకు, ధాన్యం కొరకు, కరువు కటాక్షం, ఆ కరువు క్షామకాలములో వారు ప్రవేశించారు. భయంకరమైనటువంటి కరువు విలయతాండవం చేస్తూ ఉంది. ఇటువంటి కరువు సమయంలో ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ప్రవేశించారు. మరి ఇప్పుడు ఈ 430 సంవత్సరాల వెట్టి చాకిరీ, భయంకరమైన పరిస్థితుల తర్వాత వారు ఐగుప్తు దేశాన్ని ఎలా వీడుతున్నారో తెలుసా? వారు ఐగుప్తు దేశాన్ని బంగారముతోనూ వెండితోనూ వారు వీడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, వారు ఎంత వేదనను, ఎంత శ్రమను ఈ 430 సంవత్సరాల్లో అనుభవించారో అదంతా కూడా ఇప్పుడు పోయి దేవుడు వారికి క్షేమమునిచ్చి సంతోషంగా వారిని విడిపిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక మాట మనం సహాయకరంగా చూద్దాం చూడండి. ఇది దేవుడు అబ్రహాముతో చేసినటువంటి ఒక నిబంధన, ఒక వాగ్దానం. ఏమిటది? ఇశ్రాయేలీలు వట్టి చేతులతో ఐగుప్తు నుండి బయటికి రారు అనేది. ఆదికాండం 15:14. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును, తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. కనుక ఇశ్రాయేలీలు వట్టి చేతులతో ఐగుప్తు నుంచి వెలుపలికి రారండి. దేవుని ప్రజలు ఎప్పుడూ వట్టి చేతులతో ఉండరు. నీతిమంతులు భిక్షం ఎత్తుకొనుట నేను చూచి ఉండలేదంటున్నాడు కీర్తనాకారుడు. అలాగే దేవుని ఆశ్రయించిన ఆయన బిడ్డలు, నీతి కలిగి జీవించే ఆయన బిడ్డలు, ఆయన నామం కొరకు స్థిరంగా నిలిచి ఉండే ఆయన బిడ్డలు ఏనాడు వట్టి చేతులతో ఉండరు. ఒకవేళ ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ దినాన్ని నీవు లోకరీతిగా మరి వట్టి చేతులతో ఉండొచ్చు, కానీ దేవుని పైన ఆధారపడు, ఆయన పైన ఆనుకో, ఆయన యందు విశ్వాసం ఉంచు. నీ అరిచేతులు ఎప్పుడూ ఆకాశాన్ని ఆయన చూడనివ్వడు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. అనుగ్రహించిన దివ్య వాక్కును బట్టి స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.